డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు ఆ మహనీయుని పుట్టినరోజు సందర్భంగా ఇదే మంచి రోజుగా భావించి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకున్న ఈరోజు ఏదైతే వర్గీకరణ జీవోను మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన రేవంత్ రెడ్డి గారికి అందజేస్తారు. ఆ సందర్భంగా క్యాబినెట్ మినిస్టర్స్ అందరికీ ఈరోజు ముఖ్యంగా దామోదర్ రాజనరసింహ గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి మరియు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు అలాగే దళిత సంఘాల తరఫున ఇవాళ కృతజ్ఞత తెలుపుతున్నాము, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇచ్చిన మాట ఎన్నో ఏళ్ళుగా ఎంతో ముఖ్యమంత్రులు అయ్యరు పేరు కానీ ఎవరు కానీ ఏ వర్గీకరణ చేయలేదు. ఈరోజు వర్గీకరణ చేసి చూపించి జీవో కూడా తీసుకొచ్చిన ఘనత ఎనుముల రేవంత్ రెడ్డి గారిది. దానికి మేము అందరం కాంగ్రెస్ పార్టీ తరఫున మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళందరికీ కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా బీజేపీ ఏదైతే రాజ్యాంగబద్ధంగా ఈరోజు రాజ్యాంగాన్ని అవమానిస్తూ అవమానపరుస్తూ అదేవిధంగా అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ మొన్న పార్లమెంట్లో జరిగిన సమావేశంలో అమిత్ షా గారు మాట్లాడుతూ అంబేద్కర్ గారిని అంబేద్కర్ అంబేద్కర్ అని అంటే ఏమొస్తుంది, అదే అంబేద్కర్ అనే బదులు దేవుని పేరు తెలిస్తే పుణ్యం వస్తుందని చెప్పేసి అవహేళన చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పుడు మేము జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం చేస్తున్నాం. బీజేపీ చేసే వ్యతిరేక కార్యక్రమాలకు ఏం చేస్తుందో, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో అవి ఇవన్నీ వివరణ ఇస్తూ పల్లె పల్లె తిరుగుతూ గడప గడప తిరుగుతూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు ఇదే రోజు ఏప్రిల్ ఫోర్టీన్త్ పద్దెనిమిది వందల తొంభై ఒకటి అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ జీవో ఇచ్చిన సందర్భంగా మేము అందరం స్వాగతిస్తున్నాం, అలాగే అభినందనలు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారికి, ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధర్ బాబు గారికి, అలాగే మల్లు భట్టి విక్రమార్క గారికి, దామోదర్ రాజనరసింహ గారికి, మా మా ప్రియతమ నేత మానకొండూరు అభివృద్ధి ప్రదాత డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి కూడా మేము అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.